ఈనాటి కార్యక్రమంలో శ్రీమతి ఏ శారద గారి స్వీయ కవితలు వింటారు.
కవితా శీర్షిక ఆఖరి వాంగ్మూలం. మట్టి వాసనతో జవజవలాడుతూ ఎట్లా ఉండేవాడు నాన్న? పచ్చని చేనుకి పంచికట్టినట్టు, పాలకంకి ఎదురొచ్చి పలకరింపుగా నవ్వినట్టు. మట్టివాసనతో జవజవలాడుతూ ఎట్లా ఉండేవాడు నాన్న? పచ్చని చేనుకి పంచెకట్టినట్టు, పాలకంకి ఎదురొచ్చి పలకరింపుగా నవ్వినట్టు. గాలి తాకిడికి గలగలలాడే రావిచెట్టులా ఏమయ్యా రామయ్యా అన్న మాటకే సంతసాల సందరమైపోయి పుచ్చపువ్వు మోముతో బంధాలను భుజాలకెత్తుకునేవాడు నాన్న. ఏమయ్యా రామయ్యా అన్న మాటకే సంతసాల సందరమైపోయి పుచ్చపువ్వు మోముతో బంధాలను భుజాలకెత్తుకునేవాడు నాన్న. తన నడకను చూసే ఋతువులు తమ గమనాలను దిద్దుకునేవి. వేకువ వెలుగును మోసుకుంటూ నాన్న నడిచిపోతూ ఉంటే మట్టి కలలు మేల్కొని పచ్చగా విచ్చుకునేవి. వేకువ వెలుగును మోసుకుంటూ నాన్న నడిచిపోతూ ఉంటే మట్టి కలలు మేల్కొని పచ్చగా విచ్చుకునేవి. ఏపుగా ఎదిగిన చేల మధ్య చెయ్యెత్తు మనిషి చిన్నపిల్లాడైపోయేవాడు. ఏపుగా ఎదిగిన చేల మధ్య చెయ్యెత్తు మనిషి చిన్నపిల్లవాడైపోయేవాడు. చేతికొచ్చిన పంట గల్లంతైతే బేజారైపోయేవాడు. చిగుళ్లు నేసిన చేతులు బేరాలకు పనికిరావని దిగులు కళ్లతో నవ్వేవాడు. చెదిరిపోయే కలల్ని పేనుతూ అపనమ్మకాలను నమ్మకంగా సేద్యం చేస్తూ ముంగిట్లో తారాట్లాడే కరువుకు బరువెక్కిన గుండెతో కలకబారేవాడు. చెదిరిపోయే కలల్ని పేనుతూ అపనమ్మకాలను నమ్మకంగా సేద్యం చేస్తూ ముంగిట్లో తారాట్లాడే కరువుకు బరువెక్కిన గుండెతో కలకబారేవాడు. తంగేడు పూల నవ్వులన్నీ సెగకొట్టినట్టు మాడి మసైపోతుంటే వద్దు నాన్నా అన్నా వినకపోయేవాడు. తంగేడు పూల నవ్వులన్నీ సెగకొట్టినట్టు మాడి మసైపోతుంటే వద్దు నాన్నా అన్నా వినకపోయేవాడు. తప్పదురా ఎప్పటికైనా నూకలు నిండుకున్నాక ఎవరైనా సరే మెతుకు వెతుక్కుంటూ పల్లెకు రావలసిందే అనేవాడు. వెతుక్కు వచ్చే సంగతేమో కాని అరనూరుకే ఆయువు తీరి నాయన వెళ్ళిపోయాడు. దేశపటంలో పల్లెల్ని సస్యక్షేత్రాలుగా గుర్తించి మట్టిని మెతుకు చేసే కృషీవలుణ్ణి జాతి చిహ్నంగా గౌరవించే దృశ్యమొకటి ఇప్పటికీ నా కలల తీరాల వెంట నడిచిపోతుంది. దేశపటంలో పల్లెల్ని సస్యక్షేత్రాలుగా గుర్తించి మట్టిని మెతుకు చేసే కృషీవలుణ్ణి జాతి చిహ్నంగా గౌరవించే దృశ్యమొకటి ఇప్పటికీ నా కలల తీరాల వెంట నడిచిపోతుంది. మరో కవిత సమైక్య సౌందర్యం. కొందరుంటారు ఆలోచనల్లో చేదుగా తగులుతూ ఉంటారు. సమీప దూరాల కాంక్షారేఖల నడుమ అప్రకటిత నిషేధాజ్ఞలకు లోబడి లోలోపలి వికారాలను ఒడుపుగా దాచుకుంటారు. సన్నివేశాలు, సందర్భాలు ఏమైనా సరే మనుషుల మధ్య వేలాడే మాయాతెరల మోహాల మధ్య ఆహార్యాలు లేని అభినయాలకు జీవం పోసేస్తారు. కలుసుకున్న చూపులు కత్తులు దూస్తున్నా పెదాలపై మాత్రం ఏ గంధమూ లేని నవ్వుల పువ్వులు పూయిస్తుంటారు. ఒక నమ్మకమైన అపనమ్మకంతో అవసరాలను అవకాశాలుగా మలుచుకుంటారు. కలుసుకున్న చూపులు కత్తులు దూస్తున్నా పెదాలపై ఏమాత్రం గంధం లేని నవ్వులు పువ్వులు పూయిస్తుంటారు. ఒక నమ్మకమైన అపనమ్మకంతో అవసరాలను అవకాశాలుగా మలుచుకోబోతారు. వారు మసలిన చోటల్లా ప్రాణవాయువు లేనట్టు అసహజ కృతక వాతావరణం. ఇక మరికొందరుంటారు, పసిపాప నవ్వులా నిర్మలంగా ఉంటారు. గుంపులు గుంపులుగా, గుత్తులు గుత్తులుగా, బారులు బారులుగా మసలే సమూహ సందోహాలను ఇష్టపడతారు. ఇక మరికొందరుంటారు, పసిపాప నవ్వుల్లా నిర్మలంగా ఉంటారు. గుంపులు గుంపులుగా, గుత్తులు గుత్తులుగా, బారులు బారులుగా మసలే సమూహ సందోహాలను ఇష్టపడతారు. బహువచనాలు సాకారమైన సుందర దృశ్యాలను కాంక్షిస్తారు. ఊపిరితీసిన ప్రతిసారీ కాసింత ప్రేమను నిశ్వసిస్తూ ఉంటారు. ఊపిరితీసిన ప్రతిసారీ కాసింత ప్రేమను నిశ్వసిస్తూ ఉంటారు. చర్చి లోగిలిలోనో ఆలయ ప్రాంగణంలోనో కలసికట్టుగా గింజలేరుకునే పక్షుల నుంచి స్ఫూర్తి పొందుతారు. చర్చి లోగిలిలోనో ఆలయ ప్రాంగణాల్లోనో కలసికట్టుగా గింజలేరుకునే పక్షుల నుంచి స్ఫూర్తి పొందుతారు. పూల వనాలలో వాత్సల్యపు తునకల్ని ప్రేమగా పంచుకునే దృశ్యాలను అపురూపంగా చూస్తారు. సమైక్య జీవన సౌందర్యానికి సమానమైనది ఏదీ లేదంటారు. సమైక్య జీవన సౌందర్యానికి సమానమైనది ఏదీ లేదంటారు. ఇంటి ముంగిట వాలే స్నేహ కపోతాలకు కానుకివ్వడానికి సదా తాజా ఆలివ్ ఆకుల్ని సిద్ధంగా ఉంచుతారు. నడిచే కాళ్లకింది నేలమీది సరిహద్దుల్ని ఒక్కటొక్కటిగా చెరుపుకుపోతూ ఉంటారు. తన చుట్టూ తాను గుండ్రంగా తిరిగే భూమి వారి ముందు సాగిలపడి సాష్టాంగ ప్రమాణం చేస్తుంది. నడిచే కాళ్లకింది నేలమీది సరిహద్దుల్ని ఒక్కటొక్కటిగా చెరుపుకుంటూ పోతారు. తన చుట్టూ తాను గుండ్రంగా తిరిగే భూమి వారి ముందు సాగిలపడి సాష్టాంగ ప్రమాణం చేస్తుంది. మరో కవిత గమనం. గమ్యాలెప్పుడూ ఎగురొచ్చి గుమ్మాలలో వాలవు. విజయాలేవి ఆకాశం నుంచి చినుకులై రాలిపడవు. గమ్యాలెప్పుడూ ఎగిరొచ్చి గుమ్మాలలో వాలవు. విజయాలేవి ఆకాశం నుంచి చినుకులై రాలిపడవు. ఆలోచనల్ని ఆకాశానికి గురిపెట్టి గమ్యాలను తీర్మానించాలి. సంతృప్త పవనమొకటి చెంపల్ని నిమిరేదాకా నడవాలి, నలగాలి, పడాలి, లేవాలి, పరిగెత్తాలి. సంతృప్త పవనమొకటి చెంపల్ని నిమిరేదాకా నడవాలి, నలగాలి, పడాలి, లేవాలి, పరిగెత్తాలి. గురిలేని గమనాలు గాలివాటాలే కదా. విశ్వమంతా అడుగులేసేది గమన సూత్రాల మీదే కదా. గురిలేని గమనాలు గాలివాటాలే. విశ్వమంతా అడుగులేసేది గమన సూత్రాల మీదే కదా. పాతేసిన మానులు కూడా కాలాలతో రంగులు మార్చి ఋతు కావ్యాలు లిఖిస్తాయి. ఉత్సాహపు రెక్కలార్చి నిరంతరం ప్రవహిస్తూ పోవాల్సిందే. నీ నడక ఆగినప్పుడు నువ్వు నిర్దేశించిన లక్ష్యాలను ముందు తరంలో ఎవరో అందుకుంటారు. నువ్వు కన్న కలల్ని పట్టుజెండాలా ఎగరేస్తారు. మరణం నుంచి లేచొచ్చి పతాక చిహ్నమై నువ్వు జీవితం మొదలెడతావు. నువ్వు నిర్దేశించిన లక్ష్యాలను ముందు తరంలో ఎవరో అందుకుంటారు. నువ్వు కన్న కలల్ని పట్టుజెండాలా ఎగరేస్తారు. మరణం నుంచి లేచొచ్చి పతాక చిహ్నమై నువ్వు జీవితం మొదలెడతావు. మరో కవిత వియోగ ఖేదం. వదిలించుకోవడం అంటే అసంతృప్త సాలిగూటి నుంచి బయటపడి భారాన్ని దింపుకోవడం. కాని వదిలి రావడం అట్లా కాదు సుమా. వదిలించుకోవడం అంటే అసంతృప్త సాలిగూటి నుంచి బయటపడి భారాన్ని దింపుకోవడం. కాని వియోగమంటే బిగివడిన బంధాల వ్యూహాలను ఛేదించి ఊపిరిలేని దేహాన్ని మోసుకుపోవడం. వియోగమంటే బిగివడిన బంధాలను ఛేదించి ఊపిరిలేని దేహాన్ని మోసుకుపోవడం. అవయవాన్ని కోల్పోయిన అవిటి కోతను పంటి బిగువున మోస్తూ సీతాకోక జ్ఞాపకాల వెంట పరిగెత్తడం. అవయవాన్ని కోల్పోయిన అవిటి కోతను పంటి బిగువున మోస్తూ సీతాకోక జ్ఞాపకాల వెంట పరిగెత్తడం. తప్పనిసరి మునిబాపుగాలిని వెంటేసుకుని కందిపూత రోజులు లాల్చిన పసిడి నవ్వులకై దేవులాడడం. అపసవ్యమైన నేలమీద నిప్పుకాళ్ల నడకతో పడమటిదారుల్లో తొలిపొద్దుకై వెదకడం. ఇక నక్షత్రాలు అందవు, తీరాలు తాకవు. మధువాసంతిక వాగ్దానాలు చెవిని గుసగుసలాడవు. ఎర్రెర్రని పూలతురాయీ పరాయిదే. మోహ ఋతువులా కమ్మిన వెదురుపూల మంచుగాలుల నిండా వియోగపు నిట్టూర్పులే. సామూహిక బృందగానాలన్నీ ఇక తోడురాని తీరని రుణాలే. తిరునాళ్లలో తప్పిపోయిన జీవితం ఒంటరి ద్వీపపు ఒడ్డున లంగరేసిన పడవలా నిశ్చలంగా నిలబడిపోయినప్పుడు రాలిన పూలను కొమ్మలకు అతికే వెర్రితపనలో అడుగడుగునా అలసిపోతూ కలిసిరాని కాలపు ప్రయాణాన జవాబు తెలిసిన ప్రశ్నకు ఇప్పుడు కొత్త సమాధానాన్ని వెదుక్కోవలసిందే. మరో కవిత సంకలనం. మరుజన్మ మాటేమో కాని మరణం మాత్రం ఖాయం. మరుజన్మ మాటేమో కాని మరణం మాత్రం ఖాయం. ఉన్న ఒక్క జీవితాన్ని పచ్చదనంతో ముంచెత్తాలి. పూల ఋతువును స్వాగతించాలి. శిశిరాన్ని తట్టుకుని శిరసెత్తే ఆమని చివురు కావాలి. గెలుపు మాటేమో కాని యుద్ధం మాత్రం అనివార్యం.
సమరాలు విలువల కోసమవ్వాలి. గెలుపు మాటేమో కాని యుద్ధం మాత్రం అనివార్యం. సమరాలు విలువల కోసమవ్వాలి. మరణాలకు ప్రాణం పోసే ఉద్యమ గీతాలవ్వాలి. చావులేని రేవులో ఎగిరే పతాకమవ్వాలి. సుఖాల తీరముందో లేదో కన్నీటి నదిని మాత్రం ఈదే తీరాలి. సుఖాల తీరముందో లేదో కన్నీటి నదిని మాత్రం ఈదే తీరాలి. కంటతడిలో కవాతు చేస్తున్న వేదనల్ని వడపోసి ఆనందపు మరందాన్ని అందుకోవాలి. పాత దుఃఖాల గాయాలపై చిరునవ్వు లేపనాలు పూయాలి. తడిరెప్పలపై సంతోషపు సమీరమై హాయినివ్వాలి. కంటితడిలో కవాతు చేస్తున్న వేదనల్ని వడపోసి ఆనందపు మరందాన్ని అందుకోవాలి. పాత దుఃఖాల గాయాలపై చిరునవ్వు లేపనాలు పూయాలి. తడిరెప్పలపై సంతోషపు సమీరమై హాయినివ్వాలి. స్వర్గాల సంగతేమో కాని స్వప్నించడం మాత్రం సహజం. కలల లిపినెరిగి వ్యాకరణాలు తిరగరాయాలి. సుప్త జగతిలో కదిలే కోర్కెల్ని సప్తవర్ణ దీప్తులుగా మలుచుకోవాలి. పరిచయమున్న పేరుగా చరిత్ర చెక్కిలి ముద్దాడాలి. కలల లిపినెరిగి వ్యాకరణాలు తిరగరాయాలి. సుప్త జగతిలో కదిలే కోర్కెలను సప్తవర్ణ దీప్తులుగా మలుచుకోవాలి. పరిచయమున్న పేరుగా చరిత్ర చెక్కిలి ముద్దాడాలి. రేపనేది ఉందో లేదో నేడే నిజం. రేపనేది ఉందో లేదో నేడే నిజం. ఎదురుపడ్డ క్షణాలను ఉత్తేజితం చేయాలి. జీవితాన్ని సంకలించి మేలుప్రతిని రూపొందించాలి. నిరాశకేం నీడలా వెన్నంటే ఉంటుంది. ఆశల తోరణాలనే ఎప్పటికప్పుడు అల్లుకోవలసింది. నిరాశకేం నీడలా ఎప్పుడూ వెన్నంటే ఉంటుంది. ఆశల తోరణాలనే ఎప్పటికప్పుడు అల్లుకోవలసింది. పూలు రాలినట్టు, చినుకు జారినట్టు దుఃఖాలు జలజలా రాలిపోవచ్చు. వెచ్చటి సుఖస్పర్శ కరచాలనం చేయవచ్చు. పూలు రాలినట్టు, చినుకు జారినట్టు దుఃఖాలు జలజలా రాలిపోవచ్చు. వెచ్చటి సుఖస్పర్శ కరచాలనం చేయవచ్చు. ఏమో ఎవరికి తెలుసు, రేపు గుర్రం ఎగిరినా ఎగరచ్చు. కవితా శీర్షిక దయామయి. పుంజీడు ఆశలు తగలబడుతున్నప్పుడు కడివేడు కన్నీళ్లై కురిసి ఓదార్పే తన భాషైనట్టు తల్లిలా జోకొట్టి పసిపిల్లాడి రెప్పలపై కునుకులా వాలే దయామయి దుఃఖం. గుత్తులు గుత్తులుగా పూసే చీకటిలో దగ్ధమైన హృదయాన్ని చందమామ ఉంపుకు తగిలించి వెన్నెల మలామా పూస్తుంది. రాలిపడ్డ కలలను కనుపాపలుగా చేసి వెలుగు దిశగా నడిపే చూపుడు వేలవుతుంది. నదీ తరగల నవ్వుళ్ళు ఫెటీల్మని పగిలిపోయినప్పుడు, బాధ తుపానై సుడులు రేగి దేహం కల్లోల సంద్రమైనప్పుడు, నిరాశ అనంతమైన ఆకాశమైనప్పుడు, బతుకు తల్లివేరు నుంచి తెగుపడ్డ తరువైనప్పుడు, మూడంకెలా ముడుచుకుని దిండులో నలిగిన దుఃఖం భౌతిక వివరణలకు అందని రంగులు రాగాలు సేకరించి దుఃఖాత్మ సౌందర్యాన్ని ఆవిష్కరిస్తుంది. చిగురించే అవసరాన్ని ప్రబోధిస్తుంది. ఆనందం మాయవల, అది వట్టి పగటికల. పడిపోయే మనిషిని పట్టుకుని లేపి కళ్ళు తుడిచి గుండె కద్దుకునేది దుఃఖమే. ఆనందం మాయవల, అది ఒట్టి పగటికల. పడిపోయే మనిషిని పట్టుకుని లేపి కళ్ళు తుడిచి గుండె కద్దుకునేది దుఃఖమే. అది మస్తిష్కాన్ని సారవంతం చేసే తొలకరి. అది నీడలు లేని వెలుతురు.
మీరింతవరకు శ్రీమతి ఏ శారదా గారి స్వీయ కవితలు విన్నారు.